Markapuram Uday News కు స్పందించి ఆర్యవైశ్య సోదరుడు రాష్ట్ర ప్రధాన రహదారుల్లో అమ్మవారి శాల వద్ద చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ప్రకాశం జిల్లా కొమరోలులో ఎండలు మండిపోతున్నా ఎవరు కూడా రాష్ట్ర ప్రధాన రహదారిలో చలివేంద్రాలు ఏర్పాటు చేయలేదని మార్చి ఇరవై ఒకటవ తేదీన markapurumuday news వార్త ప్రచారం చేసిన విషయం తెలిసిందే. వార్తను చూసి స్పందించిన అమ్మవారిశాల అధ్యక్షులు తుమ్మలపెంట వెంకటరమణ, ఆర్యవైశ్య మండల అధ్యక్షులు సముద్రాల వెంకటేశ్వర్లు చేతుల మీదుగా చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అంతకుముందు అమ్మవారిశాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘ మండల అధ్యక్షులు సముద్రాల వెంకటేశ్వర్లు, ఆలయ అధ్యక్షులు తుమ్మలపెంట వెంకటరమణ మాట్లాడుతూ కొమరోలు మండలంలో అత్యధికంగా నలభై రెండు డిగ్రీల పైన వేసవి పగటి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని, వేసవి తాపం నుంచి ప్రజలకు ఉపశమనం కోసం ఉగాది పర్వదినం నాడు చలివేంద్రం ఏర్పాటు చేశామని, ప్రయాణాలకు వెళ్లేవాళ్ళు, పాదచారులు, ద్విచక్ర వాహనదారులు అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సోదరులు ఇతరులు పాల్గొన్నారు.
జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి.
కొమరోలు మండల ప్రజలకు ఈరోజు అమావాస్యల దగ్గర చలివేంద్రం ఏర్పాటు చేయడం అనేది కొమరోలు ప్రజలందరూ ఉపయోగించుకోవడం కోరుతున్నాము.
కొమరోలు ప్రజలు ఉన్నారా?
ఉగా ఉగాది సందర్భంగా కొమరోలు కొమరోలు మండల ఆరోగ్య సంఘం తరఫున ఆర్యవైశ్యులు అందరం కలిసి చలివేంద్రం ఏర్పాటు చేయడం అనేది అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాము.
ప్యాకెట్స్ షాపు ముప్పై షాపు.